మీరు మన జగన్ చూడస్తున్నారు జగన్ చేసిన అభివృద్ధి ఏంటి ఆరోగ్య శ్రీ కానీ ఒక పిన్షన్ కానీ మిసులు వాళ్ళకి ఇబ్బంది లేకుండా పింఛన్ కానీ ఇబ్బంది లేకుండా చూశారు పొదుపు సంఘాలకు కానీ మాఫీ చేశారు అనే కార్యక్రమాలు కానీ మంచిగా ఉన్నాయి కాబట్టి రైతు అభివృద్ధి లేదు డబ్బులు మొత్తం వైసీపీ వాళ్ళు దోచుకున్నారని టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు దానికి మీ సమాధానం ఏం చెప్తారు వాళ్ళు చెప్తుంటారు సార్ వాళ్ళు దోసుకున్నారంటే ప్రజలకి డైరెక్ట్గానే వేస్తున్నాడు ఇప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళకి డైరెక్ట్గా ఇంత ముందు అనుకో మామూలుగా నాకు వచ్చే వాళ్ళు ఇలా సగం సంబంధించి డైరెక్ట్ ఎవరి అకౌంట్లో వాళ్ళకి అమౌంట్ వేస్తున్నాడు పింఛన్గా రైతు భరోసా కానీ ఎవరి అకౌంట్ ఈ ఫింగర్ పెడితేనే వాళ్ళకి చెందుతుంది ఇంత ముందు మోహన్ రెడ్డిని ఓడించడానికి అటువైపుగా మోడీ ప్రభుత్వం జనసేన ఇటు టీడీపీ కూటమిలో ఏర్పడి ఈయన ఓడించడానికి వచ్చినాయి ఎంతమంది కూడా ఇచ్చినా ప్రజల్లో మార్పు వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళు వేయాలేస్తారు వాళ్ళు ఏమి ఉంది ఎంతమంది వచ్చినా కూడా ఈయన ఇబ్బంది ఏమి లేదు జగన్ గారు గెలుస్తారని నమ్మకం జగన్ ఏమవుతారు హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు మీ అభిప్రాయం ఏంటి అసలు ఇప్పుడు ఆయన అప్పుడు చెప్పిండు పశువు అన్నాడు ఆ మాపి అన్నాడు ఇవన్నీ చేయలేదు కాబట్టి ఈయన అనుకునే వరకు అయినా చేశాడు అభివృద్ధి పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంటి పవన్ కళ్యాణ్ సార్ స్వామి వాని గురించి మనం మొత్తానిగా మన ఆంధ్రప్రదేశ్ జగన్ అవుతారని